వెంకయ్య, రామాపురము. నిన్న వినాయకుడి విగ్రహాన్ని పూజ నిమిత్తం పెట్టాము సార్. రాత్రి మొత్తం పూజ కార్యక్రమం అయిపోయి పొద్దున్న వెళ్ళి నిమజ్జనం చేసి వస్తున్నాము. వస్తూ ఉంటే ఆపోజిట్ వాళ్ళు, అంటే ఆపోజిట్ బ్యాచ్ అంటే కాటంగారి వాసు, కాటంగారి రాంబాబు, కాటంగారి జోగి, సున్నపు శ్రీను, సున్నపు నాగరాజు, వీళ్ళు ఎంఎం కొండయ్య గారిని పూజకి పిలిపించారు సార్. వినాయకుడి గుడి బొమ్మ దగ్గరికి. బొమ్మ దగ్గర పిలిపించగానే అక్కడ పూజా కార్యక్రమానికి ఆయన వెళ్ళిపోయారు. వీళ్ళేమో నిమగ్నం చేసి మా బ్యాచ్ మా జనం నిమగ్నం చేసి రిటర్న్ రోడ్డు మీద నడిచి వస్తూ ఉంటే ఇళ్ళకి వీళ్ళు అవాస వాళ్ళు బాంబులు కాల్చి మా వాళ్ళ మీద వేశారు సార్. అది కొంతమందికి బాగా దెబ్బలు తగిలింది సార్, పిల్లలకి. పెద్దలకు కూడా దెబ్బలు తగిలేది, కానీ వీళ్ళు ఆ సౌండ్కి పరిగెత్తేశారు. వాళ్ళకి పెద్ద గాయాలు ఏం లేవు సార్. ఒంటి మీద ఒత్తులు మాత్రమే కాలినాయి. ఇది గత 1.5 సంవత్సరం నుంచి ఇదే కథనం సార్. అధికారులకి, డిపార్ట్మెంట్కి మాయ మాటలు చెప్పి మా మీద లేనిపోయిన నిందలంతా చెప్పి మా మీద అక్రమ కేసులు బనాయించి మా దాదాపుగా 1.5 సంవత్సరం నుంచి మేము అష్ట కష్టాలు అనుభవిస్తున్నాం సార్ రామాపురం నుంచి. దయచేసి ఇక నుంచి అయినా మా మీద దయ ఉంచి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం సార్. ఇక నుంచి అయినా మాకు ఒక పరిహారం చేసి మమ్మల్ని సంపాలన పాలించవలసిందిగా కోరుచున్నాం సార్.